అతిగా Srungaram చేస్తే ప్రాణానికే ముప్పు. ఇది సహజమైనటువంటి ఆధారాలతో మనకు మహాభారతం చెబుతోంది. అయితే మనం దాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాం. మనకి భీష్ముడి గురించి అందరికీ తెలుసు. భీష్ముడు శంతన మహారాజుకి గంగాదేవికి పుట్టినటువంటి వాడు. భారత వంశాన్ని, మనందరికీ వంశానికి మూలపురుషుడు ఆయన. అటువంటి గంగాదేవి ఏం చెప్తుందంటే శంతన మహారాజుని, మరి నువ్వు నన్ను కండిషన్స్ అడగకూడదు, రూల్స్ పెట్టకూడదు, ఇలా కనుక పెట్టినట్లయితే నేను ఆ రోజే తత్క్షణం నేను వదిలేసి వెళ్ళిపోతాను అంటుంది. సరే, ఆమెకి ఏడుగురు కుమారులు పుడతారు. వాళ్ళని చిన్నప్పుడే తీసుకెళ్ళి నదిలో వదిలేస్తుంది. అదంతా ఒక శాప కథ అనమాట. వాళ్ళని ఉద్ధరించడం కోసం గంగాదేవిని దేవతలు వచ్చి రిక్వెస్ట్ చేస్తే ఆమె అలా చేసిందనమాట. అయితే ఇదంతా చూస్తాడు, లాస్ట్కి తట్టుకోలేక ఈయన భీష్ముడు పుడతాడు. ఆఖరణ భీష్ముడిని కూడా పెంచుదామని ఆమె తీసుకొస్తుంటే భీష్ముడిని కూడా నదిలో కలిపేయడానికి తీసుకొస్తుందేమో అని చెప్పేసి ఆమె, నువ్వు చేసింది తప్పు, ఇలా చేసావంటే గంగాదేవి అప్పుడు ఏమంటుంది, నువ్వు మనం పెట్టుకున్నటువంటి రూల్స్ని నువ్వు వైలేట్ చేసావు, అంటే బ్రీచ్ చేసావు, నువ్వు మన బాండ్ని బ్రీచ్ చేసావు, కాబట్టి నువ్వు అడగను అన్నావు, నువ్వు అడిగావు, నేను నా ఇచ్ఛానుసారం నేను ఉంటాను, నన్ను క్వశ్చన్ చేయకూడదు అంటేనే కదా నేను నేను పెళ్లి చేసుకున్నాను అంటే, నేను యాక్చువల్గా నీ కొడుకుని నీకు అప్పచెప్దామని తీసుకొస్తున్నాను, నువ్వు అపోహపడి ఆ కొడుకుల్లా చంపేస్తానని అనుకున్నావు కాబట్టి ఇదిగో నీ కొడుకుని నీకు అప్పచెప్పేస్తున్నానని భీష్ముడిని అప్పచెప్పేసి వెళ్ళిపోతుంది. బాగుంది. ఈ భీష్ముడితో ఈయన శంతను మహారాజు ఉండగా చేపలు పట్టుకునేటటువంటి ఆమె ఆమె సత్యవతి, ఆమె ప్రేమలో ఈయన శంతను మహారాజు పుడతాడు, పడతాడు. పడి ఆయన చిక్కుపోతున్నాడు. భీష్ముడు చూసి ఏంటి నా తండ్రి యొక్క పరిస్థితిని గమనిస్తాడు. కామంతో ఎవరైనా సరే ఇలాగే చిక్కుపోతారనమాట. ఒకసారి అగ్నిదేవుడు కూడా సప్త ఋషుల యొక్క భార్యల్ని చూసి మోహించి ఆయన ఎవరికి చెప్పుకోలేక చిక్కుపోతుంటాడు. కామం అంత చెడ్డది. Srungaram పవిత్రమైనటువంటి Srungaram లిమిట్స్తో ఉన్నప్పుడు, అవధులతో ఉన్నప్పుడు మనకేం ప్రాబ్లం లేదు. కానీ మితిమించిన Srungaram చాలా ప్రమాదకరం అన్నది ఈ కథ నుంచి కూడా తెలుసుకోవచ్చు మనం. అయితే ఈ శచీదేవి ఏం చేస్తుంది, అగ్నిదేవుడు ఆ సప్త ఋషుల భార్యల దగ్గరికి వెళ్ళలేడు, ఆ కామమేమో దహించి వస్తుంది బాడీలో, చిక్కి స సన్నబడిపోతాడు. అప్పుడు శచీదేవి ఆయన భార్య ఏం చేస్తుందంటే ఒక్క అరుంధతి తప్ప మిగతా వాళ్ళ అందరి రూపాలు ఎత్తి ఆయన సప్త ఋషుల భార్యల్లాగా ఈ ఆ మిగతా ఆరుగురు ఋషుల భార్యల దాకా అగ్నిదేవుడి దగ్గరికి వెళుతుంది. వెళితే ఆయన నిజంగానే ఆరు ఋషుల భార్యలతో నేను సంగమించాను అనుకొని సంతోషపడిపోయి నార్మల్ అయిపోతాడు, లేకపోతే చిక్కి శల్యమైపోతాడు అనమాట. అదేవిధంగా ఇక్కడ శంతన మహారాజు కూడా చిక్కి శల్యమైపోయినప్పుడు భీష్ముడు గమనించి సరే అని వాళ్ళ అమ్మని ఆ సత్యవతిని వెళ్ళి అమ్మ నువ్వు చేసుకో అని అడిగితే, మరి చేసుకుంటాను కానీ నా కొడుకులే రాజ్యాన్ని ఏలాలి అని అడుగుద్దాము. అడిగితే అప్పుడు భీష్ముడు ఏమంటాడు, అలాగేనమ్మా నువ్వే చేసుకో, నాకు రాజ్యం వద్దు అని అంటాడు. పాపం తండ్రి కోసం త్యాగం చేస్తాడు భీష్ముడు. అప్పుడు ఈ ఏమంటుంది, సరే అయితే మరి ఇంకొక కండిషన్ ఏంటి, నువ్వు వద్దన్నావు బాగానే ఉంది, కానీ నీకు పుట్టినటువంటి పిల్లలు కూడా తర్వాత వచ్చి వాటాకొస్తే మా నాన్న నువ్వు నువ్వు అన్యాయం చేసావు, ఇప్పుడు మాకుంది కదా మా అమ్మ మాకు సింహాసనాన్ని ఇవ్వు అని అడిగితే నా పిల్లల పరిస్థితి ఏంటి అని అంటుంది. అడిగితే అయితే నేను నా జీవితంలోనే నేను పెళ్లి చేసుకోను అని ప్రతిజ్ఞ చేస్తాడు, భీకరమైన ప్రతిజ్ఞ. ఇక ఆ మాటకే కట్టుబడి ఉన్నాడు కాబట్టి ఆ ప్రతిజ్ఞకి భీష్మ ప్రతిజ్ఞ అంటారు. ఎవరైనా సరే మనం ఒక ప్రతిజ్ఞ చేసామనుకోండి, ఒట్టేస్తాం, మనం వెంటనే నెక్స్ట్ సెకండ్లో తప్పేస్తాం, ఒట్టు తీసి గట్టు మీద పెట్టు అంటాం. కానీ గట్టిగా ఇచ్చిన మాట కోసం నిలబడేటటువంటి వాళ్ళని అరే భీష్మ ప్రతిజ్ఞ చేశాడరా అంటారనమాట. అప్పుడు ఆ భీష్ముడు ఏం చేస్తాడంటే అదే మాట మీద నిలబడ్డాడు కదా, సరే అని శంతను మహారాజుని సత్యవతికి పెళ్లి చేస్తారు. పెళ్లి చేస్తే ఆల్రెడీ సత్యవతికి ఆల్రెడీ ఒక కుమారుడు ఉన్నాడు, వ్యాస మహర్షి, మన పురాణాలు రాసినటువంటి వ్యాస మహర్షి అనమాట. సరే ఆయన ఆయన ఎలా పుట్టాడు అంటే ఆయన పరాశర మహర్షితో ఈ యొక్క సత్యవతి అంతకుముందు సంగమిస్తే ఈ యొక్క మనకి ఈ వ్యాసుడు పుడతాడనమాట. సరే బాగుంది. ఆ తర్వాత పరాశర మహర్షి వెళ్ళిపోయాడు, ఈయన ఈమె శంతన శంతనుడిని పెళ్లి చేసుకుంది, బాగుంది. పుట్టిన తర్వాత ఈమెకి ఇద్దరు కొడుకులు పుడతారు, చిత్రాంగదుడు, విచిత్ర వీరుడు అని. సరే చిత్రాంగదుడిని ఏం చేస్తాడు భీష్ముడు, రాజు కింద చేస్తాడు. రాజు కింద చేసేసరికి చిత్రాంగుడు చిత్రాంగదుడు గంధర్వరాజుతో యుద్ధం చేసి ఆ మరణం ఆ యుద్ధంలో మరణిస్తాడు. అప్పుడు చిన్న పిల్లాడిగా ఉన్నాడు ఈ విచిత్ర వీరుడు. అతన్ని తీసుకొచ్చి భీష్ముడు చక్కగా పెళ్లి చేస్తాడు, అదే రాజుగా పట్టాభిషేకం చేస్తాడనమాట. ఇప్పుడు ఇంతవరకు బాగుంది స్టోరీ. ఇప్పుడు విచిత్ర వీరుడికి యుక్త వయసు వచ్చింది. వచ్చేసరికి అంబిక, అంబాలిక అండ్ అంబా, అంబిక, అంబాలిక అని ముగ్గురు కాశీరాజు కుమార్తెలు ఉన్నారనమాట. ఈ ముగ్గురు చాలా అందగత్తెలని విన్నాడు భీష్ముడు. సరే విచిత్ర వీరుడు ఏం చేస్తాడు, వాళ్ళని నేను పెళ్లి చేసుకుంటాను అని అంటాడనమాట. పెళ్లి చేసుకుంటానంటే సరే కదా అని చెప్పేసి ఆ కాశీరాజు చాలా బలమైనటువంటి వాడు. అయితే వాళ్ళు ఎవరుని ప్రేమించారు అంటే ఈ యొక్క అంబిక ఏం చేస్తుందంటే వేరే రాజుని ప్రేమిస్తుందన్నమాట. వేరే రాజుని ప్రేమించినప్పుడు మనకి ఈయన భీష్ముడు వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చేస్తాడు ముగ్గురిని. ముగ్గురిని తీసుకొచ్చేస్తే సాల్వుడుతో సాల్వుడు అనేటటువంటి రాజుని నేను ప్రేమించాను అని చెప్పి అంబిక అంటుంది. అయితే ఈ అంబిక అంబాలిక ఎవరిని ప్రేమించలేదు కాబట్టి విచిత్ర వీరుడు పెళ్లి చేసుకుంటాడు. ఎవరో ప్రేమించిన అమ్మాయిని నేనెందుకు చేసుకుంటాను, నాకు వద్దు అనేసి ఈ విచిత్ర వీరుడు అంటాడు. అన్నప్పుడు అయితే నువ్వు చేసుకో అంటుంది. ఆహా, ముందు సరే నీ ప్రేమించిన అతని దగ్గరికే సాల్వుడి దగ్గర తీసుకెళ్ళి అప్పు చెప్పేస్తానని ఆ సాల్వుడి దగ్గరికి తీసుకెళ్తాడు అంబికని. అప్పుడు ఆమె ఏమంటుంది, అతనేమంటాడు సాల్వుడు, వేరే నేను ఇంత పెద్ద రాజుని నా యుద్ధంలో అందరు రాజుల ముందు నన్ను ఓడించి తీసుకెళ్ళాడు భీష్ముడు, కాబట్టి నాకు నువ్వు అవసరం లేదు, నాకు అవమానం జరిగింది, నేను చేసుకోను అంటే అంబిక ఏమంటుందంటే, అయితే అటు చెడిపోయాను నేను, ఇటు చెడిపోయాను, విచిత్ర వీరుడిని పెళ్లి చేసుకోనని చెప్పాను, ఇటు లవ్ చేసినటువంటి ఈ యొక్క సాల్వుడిని కూడా నన్ను నన్ను చేసుకోను అన్నాడు, కాబట్టి నువ్వు చేసుకో పెళ్ళి అని భీష్ముడిని అడుగుద్ది. భీష్ముడు ఏమంటాడు, నేను భీష్మ ప్రతిజ్ఞ చేశాను, నేను ఈ జీవితంలో చేసుకోను అంటాడు. అంటే అయితే నిన్ను నన్ను రెండిట్లకి కా చెడగొట్టావు కాబట్టి, రెండిట్లకి కానీ రేవడిని అయ్యాను కాబట్టి నేను నిన్ను చంపుతాను అని చెప్పి ఆమె శిఖండిగా మారి తర్వాత తదనంతర కాలంలో అర్జునుడికి పార్టీలో చేరి శిఖండిగా భీష్ముడిని చంపిందనమాట. అది వేరే కథ. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఇక్కడ విచిత్ర వీరుడు ఏం చేస్తాడంటే రాజు అయిన తర్వాత తన ఇద్దరు భార్యల్ని అంబిక అంబాలికల్ని ఇద్దరితో రొమాన్స్ చేస్తూ ఉంటాడు. ఇద్దరితో శృంగారంలో అధికంగా ఇంకా ఇదే పని అనమాట. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి ఇదే పని పెట్టుకుని ఏడు సంవత్సరాలు మాత్రమే చేస్తాడు. ఏడు సంవత్సరాల తర్వాత ఇతనికి విచిత్రమైనటువంటి క్షయ వ్యాధి వస్తుంది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి అతిగా Srungaram కనుక చేసినట్లయితే మనకి ఖచ్చితంగా ఈ యొక్క అవయవాలన్నీ కూడా దెబ్బతింటాయి, మనకి పటుత్వం తగ్గుతుంది. కాబట్టి ఈ ఈ దాన్ని క్షయవ్యాధికి వచ్చి బాడీలో ఉన్నటువంటి ఇమ్యూనిటీ పోతుంది. ఇది విచిత్ర వీరుడి కథనంలో, ఇది మహాభారత కథ నేను చెప్పింది. ఇప్పుడు చాలామంది చూడండి, హస్తప్రయోగం చేసుకోండి, లేకపోతే మీరు అతిగా సెక్స్ చేయండి, గుండె జబ్బులు తగ్గుతాయి, ఏది కూడా ఆధారం లేనటువంటి పిట్టకథలు చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ బిజినెస్ కోసమో లేకపోతే వేరే వాళ్ళని లోపరుచుకోవడం కోసమో ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు అన్వయించి మరి వైద్య వృత్తిలో ఉన్నామంటూ కూడా అనేక రకమైనటువంటి మా చిన్నతనం నుంచి మేము చూస్తూ ఉన్నాం అలాంటి ప్రచారాలు. కాబట్టి ఎక్ ఇది ఆధారాలతో నేను చెప్తున్నాను. మహాభారతంలో విచిత్ర వీరుడి యొక్క కథ. అతను మా మాస్టర్ గారు రైల్వే మిక్స్డ్ హై స్కూల్ రాజమండ్రిలో సుబ్రహ్మణ్యేశ్వర సుబ్బ సుబ్రామ్ శాస్త్రి మా తెలుగు మాస్టర్, అప్పటి నుంచి చెప్పినటువంటి కథ నా మైండ్లో ఉండిపోయింది. కాబట్టి అది రుజువులతో నేను చూశాను. ఎవరైతే ఓవర్గా ఈ యొక్క శృంగారంలో, అతిగా శృంగారంలో పాల్గొన్నారో నా కళ్ళ ముందు చనిపోయారు చాలామంది. కాబట్టి దానికి ప్రతిదానికి కూడా లిమిటేషన్స్ అనేది అందుకే పెట్టారన్నమాట పెద్దలు. శాస్త్రాన్ని వ్యతిరేకించి వేదహితంగా చెప్పకుండా అవైదికంగా లేకపోతే ఇష్టం వచ్చినట్టుగా సెక్స్ చేసుకోండి అని అంటే, ఇది అతిగా Srungaram చేయండి అని చెప్తే అది ప్రాణాంతకమవుతుంది. అప్పుడు ఆ విచిత్ర వీరుడు ఏడు సంవత్సరాల్లో రాజవైద్యులందరూ వస్తారు. కానీ ఎవరు కూడా, ఇది జరిగిన హిస్టరీ, ఇది భీష్ముడు పాండవులు ఇదంతా హిస్టరీ జరిగింది, పిట్టకథలు కాదు ఇవన్నీ. కాబట్టి అతను చనిపోవడం చనిపోతాడు అనమాట. ఎవరు నా వైద్యం చేయలేకపోతారు, అంగ పటుత్వం తగ్గిపోతుంది, చనిపోతాడు. చనిపోతే అప్పుడు ఏం జరుగుతుంది పరిస్థితి అని అంటే, ఈ యొక్క సత్యవతి తన యొక్క ప్రథమ పుత్రుడైనటువంటి ఈ వ్యాస మహర్షిని పిలుస్తుంది మనన మంత్రం చేత. అంటే తలుచుకోగానే మంత్రాన్ని చదవగానే వ్యాసుడు వస్తాడు. మరి అంబిక అంబాలిక ఉన్నారు కదా, ఆ అంబాల వెళ్ళిపోయింది. ఇక అంబికని వ్యాసుడి దగ్గరికి పంపిస్తే ఆ వ్యాసుడేమో పెద్దగా గడ్డం వేసుకొని ఇలాగా ఋషి కదా ఆయన, అలా ఉండేసరికి వ్యాసుడితో కళ్ళు గట్టిగా మూసుకుంటుందన్నమాట. ఆయన భరత వంశం వంశం ముందుకెళ్ళాలి కాబట్టి ఆగిపోకూడదని చెప్పేసి, మనందరం వాళ్ళ సంతానమే కాబట్టి భరత వంశం అంటే కౌరవులు పాండవులు ఎవరో కాదు, మనమే. కాబట్టి ఆమె కళ్ళు మూసుకొని ఉండగానే ఆ ధృతరాష్ట్రుడు, గుడ్డివాడైనటువంటి ధృతరాష్ట్రుడు పుడతాడు. అందుకే ధృతరాష్ట్రుడి కళ్ళు లేవు. తర్వాత అంబిక అయిపోయింది కదా, ఇప్పుడు అంబాలికని పంపిస్తుంది వ్యాసుడి దగ్గరికి. పంపిస్తే మనను అతను మరదల్లే నీకు, నువ్వు వెళ్ళొచ్చు అంటే మహాత్మ మహాత్ములకి ఈ ఈ యొక్క రూల్స్ రిలాక్స్ అవుతాయి. అలాగని చెప్పి మామూలు మనుషులు దాన్ని అన్వయించుకోకూడదు అనమాట. అప్పుడు ఏమవుతుంది, అంబాలిక దగ్గరికి వెళ్ళేసరికి అంబాలిక వణికిపోతుంది ఇలాగా భయంతో, వ్యాసుడి యొక్క గడ్డము ఆయన రూపం చూసి. అప్పుడు ఏమవుతుంది, వ్యాసుడు సాక్షాత్ నారాయణుడు కదా, మరి నారాయణ అవతారం, ఆయన మహాభారతాన్ని రాసినటువంటి వ్యక్తి. వెంటనే పాండురోగం, పాండురోగం అంటే మూర్ఛ అనమాట, ఇలాగా కొట్టుకోవడం భయం భయంతో పుట్టింది. మళ్ళీ రెండవసారి అంబ అంబ లేదు కదా, అంబికని అంబాలిక, అంబికని మళ్ళీ రెండోసారి వెళ్ళమంటుంది వాళ్ళ అత్తగారు సత్యవతి. వెళ్ళమంటే భయమేసి చెప్పలేక, అత్తగారికి చెప్పలేక తన దాసి పరిశ్రమ అనేటటువంటి పేరుతో ఉన్నటువంటి దాసిని పంపిస్తుంది. దాసిని పంపిస్తే ఆమె దాసి ఏంటి మంచి బ్రహ్మాండంగా శుభ్రంగా తినేసి దానికి భయం లేదనమాట. బ్రహ్మాండంగా అతనితో శృంగారంలో పాల్గొంటుంది. ఆ ఆ విధంగా పుట్టినటువంటి వాడు ధర్మాత్ముడైనటువంటి విదురుడు అనమాట. కాబట్టి చూడండి విచిత్రం ఇక్కడ, ఎక్కడ కూడా ఎప్పుడు అతిగా Srungaram చేయడం వల్ల ఇదంతా జరిగింది. అదే విచిత్ర వీరుడు కనుక మామూలుగా బతికుండి ఉంటే ఈ యొక్క వ్యాసుడిని పిలవడము, ఈ మేటింగ్ చేయించడము, ఈ యొక్క అతిగా వేరే వాళ్ళతో శృంగారంలో అంబికని అంబాలికని పంపడము ఇవన్నీ జరగకపోయి ఉండేది. కాబట్టి అతిగా Srungaram అనేటటువంటిది ప్రాణాంతకము, అనర్థం కూడా. అందువల్లనే హిందూ మత శాస్త్రంలో ఏం చెప్పాడంటే ఒక పరిమితి ఉండాలి. ఒక పిల్లలు కేవలం సంతానోత్పత్తి కోసమే, రిప్రొడక్షన్ కోసమే ఈ యొక్క ఈ ఈ యొక్క పునరుత్పత్తి కోసమే ఇవి పెట్టబడి ఉన్నాయి, అంతేగాని not for gratification of senses. కేవలం ఇప్పుడు అందరూ చాలామంది ఎంజాయ్ చేయాలా, లైఫ్ని ఎంజాయ్ చేయాలని తాగుతున్నారు, లేకపోతే తిరుగుతున్నారు, వాళ్ళ చాలా తప్పు. ఆ తర్వాత తదనంతర పరిణామాలు ఇలాగే ఉంటాయి, నిష్కర్షగా చెప్తున్నాను. గ్రాటిఫికేషన్ ఆఫ్ సోల్ కావాలి, అందువలన మీ యొక్క ఆత్మోద్ధారణ కావాలి. అది కేవలం భగవద్ అనుగ్రహంతో, భగవద్ ధ్యానంతో మాత్రమే వస్తుంది. అందుకే అసలు కామానికి రో పరిమితులు లేనటువంటి వెస్టర్నర్స్ కూడా, ఫారినర్స్ వాళ్ళు ఆ యొక్క అతి Srungaram మానేసి బాబో ఇందులో సంతోషం లేదు, ముందులో డబ్బులో ఉందనుకున్నారు వాళ్ళు. ఆ డబ్బులో లేదు సంతోషం అని తెలుసుకున్నారు. ఆ తర్వాత ఈ Srungaram లో ఉందేమో అనుకుని శృంగార అంచులను చూశారు వాళ్ళు. బాబో ఇందులో లేదు మనశ్శాంతి అనేది రావడం లేదని తెలుసుకున్నారు. ఎక్కడ ఉంది అని అంటే భగవద్ ధ్యానంలో ఉంది అని చెప్పి ఇస్కాన్కి ఇతర యోగదా పరమహంస పరమహంస యోగానందుల వారి రచ యొక్క బోధనల్లో, తర్వాత స్వామి వివేకానంద వారి యొక్క బోధనల్లో వాళ్ళంతా కూడా ప్రభుపాదుల వారి యొక్క బోధనల్లో వాళ్ళంతా ఆహా భగవంతుడిలో ఉంది అని చెప్పి తెలుసుకొని వీళ్ళంతా ఆధ్యాత్మికత వైపు మెలుగు మొరగు చూపించడానికి, అట్రాక్ట్ అవ్వడానికి కారణం ఇదే అనమాట. కాబట్టి ఆధ్యాత్మికతే ప్రతిదానికి సమస్య, గ్రాటిఫికే సమస్య పరిష్కారం. గ్రాటిఫికేషన్ ఆఫ్ సోల్, సోల్ తృప్తి పడుతుంది, ఆత్మానందం కలుగుతుంది, అది బ్రహ్మానందం అంటారు. ఆ బ్రహ్మానందాన్ని ఈ క్షణికమైనటువంటి ఈ సుఖాలు ఇవన్నీ కూడా ఒక్క నిమిషంలో వచ్చేటటువంటి క్షణభంగుర సుఖాల కోసం మన జీవితాలు పాడు చేసుకోవద్దు. కాబట్టి ఇది భా భా మహాభారతమే ప్రమాణంగా ఇతివృత్తాన్ని నేను చెప్పింది. ఇది నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, దీనికి ఏ విధమైనటువంటి ఆక్షేపణ లేదు. ఎటువంటి ఆధ్యాత్మికవేత్తలైనా, ఎటువంటి స్వామీజీలైనా, ఎటువంటి వాళ్ళైనా సరే దీన్ని ఆక్షేపించగలిగేటటువంటి దమ్ము, ధైర్యము, సాహసము వాళ్ళకి లేదు. ఎందుకంటే అథెంటిక్గా ఒక అధర్వణ వేద పండితుడిగా నేను ఒక ఐఐటి మద్రాస్లో నేను ఫిజిక్స్లో డాక్టరేట్షిప్ చేసి ఒక ప్రొఫెసర్ వృత్తిలో ఉండి నేను చెప్తున్నాను. కాబట్టి అతిగా Srungaram అనేటటువంటిది వద్దు, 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 అది ప్రాణాంతకము.